హాయ్, అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా వారికి, ఇక్కడ వచ్చిన ఫ్యాన్స్కి అందరికీ నమస్కారం. భైరవం ఇది నా కెరియర్లో ఒక నేను ఎప్పుడు చేయని ఒక క్యారెక్టర్. అండ్ ఫస్ట్ విజయ్కి thanks చెప్పాలి, ఎందుకంటే ఇలాంటి ఒక క్యారెక్టర్ నా దగ్గర తీసుకొచ్చినందుకు. అలాగే ప్రొడ్యూసర్ రాధామోహన్ గారికి. సో ఈ సినిమాని 4 మంత్స్లో కంప్లీట్ చేయడానికి విజయ్ అండ్ రాధామోహన్ గారే మెయిన్ రీజన్, ఎందుకంటే అంత సపోర్టివ్గా ఉన్నారు మొత్తం టీమ్కి, అలాగే the whole team. And Manoj నాకు చిన్నప్పటి నుంచి పరిచయం, but this film has brought us much closer. ఏంటంటే he's more like a brother, and ఏం కావాలన్నా ఇప్పుడు పక్కన ఉంటాడు అవసరం ఉన్నప్పుడు. So he'll always be there. And ఈ సినిమాతో మా ఇద్దరు బాండింగ్ ఇంకా ఎక్కువ పెరిగింది. So very happy. And I found another brother, Mister Sai. But it was wonderful actually సాయితో ఈ journey. This 4 months was been చాలా ఆనందంగా ఉండింది. We enjoyed on sets. So this will be one of my most memorable films. And main నేను విజయ్ గురించి చెప్పాలి. వన్ ఆఫ్ the most క్లియర్గా ఏం కావాలో తెలిసిన ఒక డైరెక్టర్. సో ఈ సినిమా తనకి కావాల్సిన, అంటే నాంది, ఉగ్రం డిఫరెంట్ సినిమాలు చేశాడు, కమర్షియల్ సక్సెస్ అయ్యాయి. బట్ ఇది ఒక కమర్షియల్ సినిమా. ఈ సినిమా హిట్ అయ్యి తనకి ఇంకా ఎన్నో పెద్ద సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీకు అందరికీ టీజర్ నచ్చింది అనుకుంటున్నాను. సో ఈ సినిమా త్వరలో రిలీజ్ అవుతుంది. మీరు అందరు తప్పకుండా ఈ సినిమా థియేటర్లో చూసి మాకందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
Thank you Rohit గారు, thank you so much.